పరిషత్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాపంపేట మనందు స్వచ్ఛత స్వచ్ఛ భారత్లో కార్యక్రమంలో భాగంగా తడి చెత్త, పొడి చెత్త ఏ విధంగా వేరు చేస్తారనేది చక్కగా వివరించడం జరిగింది.
జెడ్పీహెచ్ ఉన్నత పాఠశాల. మా స్కూల్ ఆవరణలో రెండు డస్ట్బిన్లను ఉంచుకున్నాము.
ఇది స్వచ్ఛత ఎకో క్లబ్ మెంబర్స్ అందరూ యాక్టివ్గా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందులో తడి చెత్త ఒకదానిలో, పొడి చెత్త ఒకదానిలో వేస్తాము.
అదేవిధంగా మన పాఠశాలకు పక్కనే ఉన్న ప్లే గ్రౌండ్ అనమాట, పిల్లలకు లేదు మాకు, కానీ అక్కడ ఖాళీ స్థలంలో పిల్లల ఆట స్థలంగా ఉపయోగించుకున్నాము.
మేము జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో ఉన్న విద్యార్థులం. మేము ఫ్రెండ్లీ గ్రూప్ నుంచి ఉన్న విద్యార్థులం.
చాలా చెత్త అంతా ఉంటే దాన్ని అంతా క్లీన్ చేసుకొని పరిశుభ్రమైన ల్యాండ్ను పెట్టుకొని పిల్లలందరినీ అక్కడ గేమ్స్ ఆడియడం జరుగుతుంది.
జెడ్పిహెచ్ఎస్ పాఠశాల దగ్గర ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలతో కలుషితమైన ఉన్న నేలను మేము ఈరోజు శుభ్రం చేస్తున్నాము.
సో నిజంగా ఇది చాలా మంచి ప్రోగ్రాం. చేయి చేయి కలుపుదాం, చెత్త లేని సమాజాన్ని నిర్మిద్దాం.
మేము జెడ్పిహెచ్ఎస్ పాఠశాల విద్యార్థులము.
ఆర్థిక ప్రగతితో పాటు స్వచ్ఛత కూడా చాలా ముఖ్యము.
ఈరోజు మేము ప్లాస్టిక్ వ్యర్థ వ్యర్థులతో కలుషితమైన భూమిని శుభ్రం చేశాము.
జై స్వచ్ఛ భారత్, జై జై స్వచ్ఛ భారత్.
నమస్కారం, నా పేరు కార్తికేయ. నేను ఐదో తరగతి విద్యార్థులం. ఈరోజు మేము స్వచ్ఛ భారత చిన్న స్కిట్ చేయబోతున్నాము. హే రండిరా రండి, క్లాస్ క్లాస్ని శుభ్రం చేసుకుందాం. టీచర్ వచ్చినారంటే తిడతారు. రండిరా రండి.
పోరా నీ మాట నేనే పోరా నీ మాట నేనెందుకు వినాలి? నేను చేసేదే లేదు.
రే రండ్రా, చెట్టే చెత్త క్లాస్లో చెత్త పడింది, చెత్త ఎత్తేద్దాం రండ్రా.
రాను రా నేను.
చెప్తే విననప్పుడు చేసిందే చూడాలి.
మన పాఠశాలని, మన ఊరిని, మన దేశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. రా రా రండి రా రండి. మన శుభ్రం లేని పాఠశాల, శుభ్రం లేని ఊరు అభివృద్ధి చెందదురా. సరేరా.
గట్టిగా.
నువ్వు ఈరోజు స్నానం చేసావా? ఆ, ఎందుకు చేయలేదు, చేసా. మరి నీ శరీరాన్ని బాగా పెంచు పెట్టుకున్నావు, మీ ఇంటిని కూడా పెట్టుకున్నావా శుభ్రంగా? ఆ, ఎందుకు పెట్టుకోలేదు, పెట్టుకున్నా. మరి నీ శరీరాన్ని, ఇంటిని బాగా పెట్టుకున్నావు. మరి అయితే పాఠ.
పాఠశాలని, రోడ్డుని, మా ఉన్న భారతదేశాన్ని శుభ్రంగా పెట్టాలి.
జై స్వచ్ఛ భారత్. భారత ప్రధాని నరేంద్ర మోడీ కలతో పాటు మన కలను కూడా నిజం చేసుకుందాం. అంటు రోగాల నిర్మూలన, ఆరోగ్యకర సమాజము, ఇదే మన స్వచ్ఛ భారత్ యొక్క ముఖ్య ఆశయం. చేయి చేయి కలుపుదాం, చెత్తలేని సమాజాన్ని నిర్మి ఆర్థిక ప్రగతితో పాటు ఆరోగ్యకర ప్రగతి సాధించాలి. ఇదే మనందరి లక్ష్యం కావాలి. జై స్వచ్ఛ భారత్. చేయి చేయి కలుపుదాం, చెత్తలేని సమాజాన్ని నిర్మిద్దాం. స్వచ్ఛతే మన ఆరోగ్యానికి ముఖ్యం.